అందరికీ నమస్కారం. నేను అన్నమయ్య డిఈఓ శ్రీరామ్ పురుషోత్తం మాట్లాడుతున్నాను. ఈరోజు మీకు అందరికీ తెలిసిందే, ఆడుదాం ఆంధ్రాలో భాగంగా జేసీ గారి ఆధ్వర్యంలో ఒక పెద్ద ర్యాలీ నిర్వహించాం. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. A sound mind in a healthy body అని మీకు అందరికీ తెలిసిందే. రొటీన్ జీవితానికి భిన్నంగా అందరూ కూడా వ్యాయామంలో పాల్గొనేలాగా చేయాలనే ఉద్దేశంతో అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే అన్నిటికంటే కూడా వ్యాయామం తప్పనిసరి. దీన్ని గమనించిన ముఖ్యమంత్రి గారు దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి అందరూ కూడా చైతన్యవంతులు చేసి ప్రతిరోజు వ్యాయామం చేసే విధంగా ప్రతి ఒక్కరిని ఉత్తేజపరిచే విధంగా చేయాలనే ఉద్దేశంతో 100 కోట్ల బడ్జెట్తో ఈ కార్యక్రమాన్ని మనం 26న ప్రారంభిస్తున్నాం. కాబట్టి ఈ ప్రోగ్రాం నెల రోజుల పాటు జరుగుతుంది. ఆ తర్వాత కూడా ప్రతి ఒక్కళ్ళు యువత వయసుతో సంబంధం లేకుండా అందరూ కూడా నిత్యం ఏదో ఒక క్రీడల్లోనో ఒక వ్యాయామంలోనో పాల్గొని వాళ్ళు అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసిందే ముఖ్యమంత్రి గారి ఆలోచన. దీన్ని అందరూ పాటించి ఆరోగ్యవంతులుగా ఉంటారని చెప్పి ఆశిస్తున్నా. Thank you.